అధికారులకు, ప్రజాప్రతినిధులు, ఇక్కడ విచ్చేసినటువంటి గ్రామ సర్పంచులకు, ఎంపీటీసీలకు, అదే అధికారులకు, అన్నద విలేకరులు, పత్రికా విలేకరులు అందరికీ కూడా వ్యవసాయ శాఖ తరఫున నమస్కారం తెలియజేస్తున్నానండి. ఆ, ముఖ్యంగా ఏంటంటే మనకి ఖరీఫ్ అంటే గత తొలకరిలో మన ప్యాడీ వచ్చేసి ఐదు వేల తొంభై మూడు ఎకరాలు ప్యాడీ పండించడం జరిగిందండి. ఈ ప్యాడీ పండించినప్పుడు ఎక్కడైతే స్టేట్ వైజ్ యూరియా ప్రాబ్లం ఉన్నా కూడా మన ఖరీఫ్లో ఎక్కడ సప్లై చేయడం జరిగింది. సో ఏంటంటే వరికి సంబంధించి కానీ మిగతా ఏ పంటకైనా కానీ అనుకున్న టైంకి హండ్రెడ్ పర్సెంట్ యూరియా సప్లై చేయగలిగాము. అదేవిధంగా ఏంటంటే ఆ, మనకి ఈ ఐదు వేల తొంభై మూడు ఎకరాలు సాగు చేసినప్పుడు ఆ, గత రెండు మూడు సీజన్లో ఖరీఫ్తో పోల్చుకుంటే కనుక ఈ సంవత్సరం ఆ, దిగుబడి అనేది చాలా బాగా వచ్చిందండి. గతంలో మనకి చూసుకున్నప్పుడు ముప్పై నుంచి ముప్పై ఐదు బస్తాలు ఖరీఫ్కి దిగుబడి రావడం జరిగింది. కానీ ఈ సీజన్ లాస్ట్ ఖరీఫ్ రెండు వేల ఇరవై నాలుగులో తొమ్మిది వేల ఐదు వందల ఎనభై మూడు మెట్రిక్ టన్స్ కొన్నాము. అంటే సుమారుగా తొంభై ఐదు వేల క్వింటాలు మనం వ్యవసాయ శాఖ గవర్నమెంట్ నుండి కొనడం జరిగింది. అదే ఈ సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదు ఇప్పటి వరకు కూడా అన్ని కరెక్ట్గా ఉన్న వాళ్ళకి ట్వంటీ ఫోర్ అవర్స్ పేమెంట్ చేయడం జరిగింది. ఏదైనా బ్యాంక్ ఇష్యూస్ ఉన్నప్పుడు మాత్రమే ట్వంటీ ఫోర్ అవర్స్ నుంచి ఫార్టీ ఎయిట్ అవర్స్ పట్టింది. సో ఇప్పటి వరకు ఏదైతే ధాన్యం సేకరించామో వాళ్ళకి ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ పేమెంట్స్ అనేది జరిగిపోయిందండి. ఇంకా ఇన్పుట్ సబ్సిడీ సాగు చేసినప్పుడు పదిహేను సుమారుగా పదిహేడు వందల డెబ్బై నాలుగు ఎకరాలు పడిపోవడం జరిగింది. అది మేజర్గా ఏంటంటే మనకి స్వర్ణ నెక్స్ట్ పదమూడు పద్దెనిమిది వెరైటీస్ రెండే ఎక్కువ సాగు అయినాయి. ఈ స్వర్ణ ఏదైతే ఉందో పదిహేడు వందల డెబ్బై మూడు ఎకరాలు పడిపోవడం జరిగింది. దానికి సుమారుగా పన్నెండు వందల ముప్పై రెండు మంది రైతులకి క్రాప్ డ్యామేజ్ రాసి హైయర్ ఆఫీస్కి పంపించడం జరిగింది. సో ఏంటంటే గతంలో మనకి క్రాప్ డ్యామేజ్ జరిగినప్పుడు ఎకరానికి పదిహేను వేలు నుంచి పదిహేడు వేలు ఇచ్చే ఎకరానికి ఇచ్చేవారు. ఈ సంవత్సరం నుంచి ఇరవై ఐదు వేలు ఎకరానికి ఇవ్వడం జరిగింది. అంటే ఎకరానికి పదివేలు మీద స్టేట్ గవర్నమెంట్ ఐదు వేలు, సెంట్రల్ గవర్నమెంట్ రెండు వేలు కలిపి ఏడు వేలు ఇవ్వడం జరిగింది. అలాగే మొన్న రీసెంట్గా ఇచ్చినట్లు కూడా స్టేట్ గవర్నమెంట్ ఐదు వేలు, సెంట్రల్ గవర్నమెంట్ రెండు వేలు కలిపి ఏడు వేలు. సో ఈ సంవత్సరంలోనే ఆల్మోస్ట్ ఏదైతే మనం అన్నదాత సుఖీభవ ప్లస్ పిఎం కిసాన్ సంవత్సరానికి ఇరవై వేలు అనుకున్నామో ఇప్పటి వరకు పద్నాలుగు వేలు వేయడం జరిగింది. అయితే మొన్న అన్నదాత సుఖీభవ ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ అప్పుడు చాలా మందికి వెబ్లాండ్లో ప్రాబ్లం అవ్వచ్చు, ఆధార్ లింక్లో ప్రాబ్లం అవ్వచ్చు, ఎన్పిసిఐ లింక్ అవ్వచ్చు, బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఏదైనా ప్రాబ్లం అవ్వచ్చు. అలాంటప్పుడు చాలా మంది కూడా కొన్ని గ్రీవెన్సెస్ రేజ్ చేసాము మన రైతు సేవా కేంద్రం నుంచి. వాళ్ళకి ఏంటంటే ఈ మొన్న పడినప్పుడు పడాలనుకున్న ఎలిజిబుల్ నుండి డబ్బులు పడలేదు, వాళ్ళకి ఈ రెండు రోజుల్లో ఖచ్చితంగా అమౌంట్ పడుతుంది. సో అప్పుడు పడకుండా మొన్న ఇన్స్టాల్మెంట్ కూడా పడలేని వాళ్ళకి కూడా ఈ టూ డేస్లో పేమెంట్ అనేది జరుగుతుంది. అది గ్రీవెన్స్ ఆప్షన్.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు సమావేశానికి అధ్యక్షత వహించిన ఎండిఓ గారికి, మరి మా మండల ప్రెసిడెంట్ గారికి, ఎంఆర్ఓ గారికి, తోటి సహచార ప్రజాప్రతినిధులకి, పాత్రికేయ మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఫస్ట్ మొట్టమొదటిగా ఏవో గారిని రిక్వెస్ట్ చేసేది ఉంటే, మీరు ఎంప్లాయ్, మీరు రాజకీయ నాయకులు, రైతులు సంతోషంగా ఉన్నది మీరు చెప్పండి, మీరు ఏం చేశారో అది చెప్పాలి తప్ప రైతు సంతోషంగా ఉన్నారని చెప్పి మీరు డిక్లేర్ చేసి చెప్పకూడదు. ఆ మాట మాత్రం మీరు వాపస్ తీసుకోవాలి. కానీ రైతు సంతోషంగా ఉన్నారు అనేది మీరు మీరు చెప్పకూడదు ఆ మాట. ఇంకోటి, యూరియా అది ఎక్కడ రోడ్లు ఎక్కడ జరుగుతుంది అంటారు. మాకైతే అవ్వచ్చు, ఇంకో రకంగా అవ్వచ్చు, వాళ్ళకు వాళ్ళు ఉన్న అవేర్నెస్ లేకుండా దానివల్ల కంగారు జరుగుతుంది అంటారు. మరి దానికి ఫాల్ట్ అవుతుంది, అవేర్నెస్ కల్పించాల్సిన అవసరం అవుతుంది. ఇది గతంలో నుంచి ఇంచుమించు మనకి ఇంకా తక్కువే. కృష్ణా జిల్లా, గుంటూరు కానీ అటు సైడ్ రాయలసీమ కానీ వెళ్తే మనకంటే ఎక్కువ యూరియా కానీ దీని మీద కానీ ఎక్కువ ఆధారపడి పంటలు పండించుకుంటారు కాబట్టి కంగారు పడి ముందు చేస్తూ ఉంటారు. అక్కడ అలా జరుగుతున్నప్పుడు ఇంచుమించు నెల రెండు నెలల నుంచి ప్రతి పేపర్లో వస్తుంది, టీవీలో వస్తుంది, అన్నింటిలో కూడా యూరియా గురించి గొడవ వస్తుంది. యూరియా దానికి అనుబంధంగా పిండి దానికోసం మనం జాగ్రత్త పడాలి కదా. అక్కడ ఇలా అప్పుడు వస్తున్నారు, రైతు వస్తున్నాడు, రైతు ఈ రోజు తన పని మానేసుకుని అక్కడికి వస్తున్నారు. అక్కడికి వచ్చేసినప్పుడు ఆయనకి సమయానికి అందించినప్పుడు మన నష్టం నష్టం చేకూర్చినట్టే కదా, అలా జరుగుతుంది. అది వాస్తవంగా ప్రకటనలో ఉంటుంది అది. కానీ ఒకటి ప్రొక్యూర్మెంట్ ఏమైనా పెరిగిందా గత ప్రభుత్వంలో కానీ ఇప్పుడు ఏమైనా మన సాగు చేసే విధానం ఏమైనా పెరిగిందంటే ఇప్పుడు ఎంత ఉంది మీ రికార్డు ప్రకారం గతంలో ఉంది? మరి ఎందుకు తేడా వస్తుంది? అందులో డబుల్ ఇంజిన్ ప్రభుత్వం, సెంట్రల్ గవర్నమెంట్ కూడా కేంద్ర ఈ ఎక్కడున్న ప్రభుత్వమే, మరి ఎందుకు తేడా వస్తుంది? గతంలో ఎందుకు జరిగింది, ఈ రోజు ఎందుకు జరుగుతుంది?
బాబు గారు, ఇప్పుడు మీరు అడిగిన మండలంలో నేను ఓన్లీ ఫస్ట్ కడియం మండలం వరకు చెప్తాను. తొలకరికి కానీ స్టిల్ ఈ రోజు వరకు కానీ ఎక్కడా పిండికైతే కొరత లేదు. ఖచ్చితంగా చెప్తాను, ఏ రోజైనా సరే ఈ రైతుకు పిండి ఇవ్వలేదు కడియం మండలంలోని ఎక్కడైనా కనుక మీరు చెప్పగలిగితే మేము దానికి కట్టుబడి ఉంటాం.
కానీ అంతే ఒక రాజకీయ నేను సంస్కారం కాదు ఏమండి, నేనే ఫోన్ చేశాను మీకు బిందులే.
నేను అదే విషయం చెప్తాను. ఇలా నన్ను చెప్పాను, నేను చెప్పాక మళ్ళీ చెప్పండి
మరి లేదంటే రోజు వాటర్ వెనక్కి వెళ్ళిపోరు కదా మూడు రోజుల క్రితం వెళ్ళిపో. ఒక రైతు ఇరవై రెండు ముప్పై బస్తాలు అనేక రోజులుగా ట్రాక్టర్ మీద వేసి వెళ్ళిపోతే మీకు రిపోర్ట్ చేశారు లేదా? దానికి దానికి ఏ విధంగా పట్టుకెళ్ళిపోరు, ఎందుకు పట్టుకెళ్ళిపోరు? మీరు దానికి వాళ్ళకి వివరణ ఇవ్వగలిగారా ఈ రోజు వరకు?
ఏమో గారు, ఇప్పుడు అలా అనాథరైతే అధికారుల మీద కానీ ఎవరైనా ఉంటే చర్యలు తీసుకుంటే ఎంక్వైరీ చేయండి.
కానీ
ఎంక్వైరీ చేయండి, ఎవరు మొహమాట పడక్కర్లేదు.
అది ఏవో
ఎవరికైనా ఇరవై బస్తాలు ముప్పై బస్తాలు కానీ ఇస్తుంటే ఎంక్వైరీ చేయండి, పబ్లిక్ అని తప్పని పట్టుకోండి.
ఎండిఓలు సభ సంస్థ కాదు, ఎండిఓలు నేను ఆఫీస్ క్లోజ్ చేసేటప్పటికి ఆ సాక్షి క్లోజ్ చేసేటప్పుడు మీరు చివరి మాట్లాడండి.
అది
మనంత అనుభవం ఉండి మనం ఎవరికి సందేశం వస్తుంది? కానీ ఇంకోటి మీరు ఎన్నాళ్ళు చెప్పారు ఇన్పుట్ సబ్సిడీ కానీ క్రాప్ ఇన్సూరెన్స్. అసలు ఈ రాష్ట్రానికి క్రాప్ ఇన్సూరెన్స్ తీసుకుంటున్నారు ఎవరు? గత ప్రభుత్వం. ఇప్పుడు మీ కారణాల వల్ల, ఈ ప్రభుత్వ పాలసీ వల్ల కడతలేదు. అది ప్రభుత్వ నిర్ణయం, అది దాని గురించి మేము మాట్లాడాం. కానీ ఇక్కడ ఇరవై ఐదు ఎంత వచ్చిందండి గతంలో ఎకరానికి? హెక్టార్కి ఎంత ఇచ్చేవారు గతంలో? అని పదిహేను వేలు. ఒక హెక్టార్కి ఇక్కడ ఇక్కడ కరియానా ఎకరానికి తీసుకొని పాత ఎకరానికి తీసుకోండి పన్నెండు వేలు ఇచ్చాం.
ఎంత థర్టీ పర్సెంట్ లాస్కి ఇచ్చే ఉందా లేదా అనేది ఇరవై ఐదు వేలు మాకు చెప్తా ఆకాశంలోనే కోడి కట్టేసి తినేసి అన్ని ఈరోజు చెప్తారా మీరు గ్యారంటీ?
గతంలో ఇచ్చారు ఇచ్చారు ఇచ్చే ఇచ్చారు ఇచ్చారు అవును, అందరూ కూడా ముందు ముందు
ఎందుకు అడుగుతామంటే మీ విధం రెండు వేల పదహారులో బుచ్చయ్య చౌదరి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే కడియాలో పదకొండు లక్షల చిల్లర ఇన్పుట్ సబ్సిడీ ఇస్తామని చెప్పి అందరికి వచ్చి ఈ రోజు కూడా స్త్రీగా ఇవ్వలేదు. అలాగే జరుగుద్దా అని ఇంకోటి మీరు పిండి విషయాన్ని ఈ రోజు అది వచ్చిందని చెప్పి మీరు చెప్తారు. మీరు దయించి మీరు ఏం పాలసీ తీసుకుంటారో ఆ పాలసీని ఒకవేళ వాళ్ళకి అవేర్నెస్ లేకపోతే అవేర్నెస్ కల్పించండి. ఎట్టి పరిస్థితుల్లో మీకు ఇబ్బంది ఏముందో దానికి చూపెట్టండి. గతంలో షాపులు ఇచ్చేవాళ్ళు, వాళ్ళకైనా ఒకవేళ ఇబ్బంది వస్తే దానికి ఇచ్చేవాళ్ళు. ధాన్యం ప్రొక్యూర్మెంట్ అంటారు, టార్గెట్లు చెప్తున్నారు. ఎప్పుడైనా టార్గెట్లు చెప్పుకోవాలి మేము? గత ప్రభుత్వం ఎప్పుడు టార్గెట్ ఎప్పుడు వచ్చింది? బీజీ అయిపోయింది, రైస్ మిల్లర్లు బీజీ అయిపోతే అప్పుడు ఇబ్బంది వచ్చింది. ఏమైనా కొంచెం ఇబ్బంది దాన్ని కూడా ఏమైనా సరి చేసుకోవాలి. ఎలా రెండు విధాలుగా వస్తుంది. ఎలాగ టార్గెట్ అయిపోతుందని చెప్పి మీ డిపార్ట్మెంట్ చెప్తుంది ఒక పక్కన, ఓ పక్కన ఒక రైస్ మిల్లర్ బీజీ అయిపోతుందని ఓ పక్కన చెప్తున్నారు. అంటే రెండు విధాల అతనికి ఇబ్బంది జరుగుతుంది. దయచేసి ఆ ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత పడుతున్నాం. అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ మనం ఇస్తామండి. ఇలా సంచి ట్రాన్స్పోర్ట్ గతంలో ముప్పై రూపాయలు ఇరవై ఐదు రూపాయలు ఇచ్చి ముప్పై రూపాయలు ఇచ్చేవాళ్ళు. ఈ రోజు ఇస్తున్నాం మనం, ఎవరు ఇస్తున్నామండి రైతుకి?
ఇస్తున్నారు. అంటే గణేష్ అలా మిల్లర్స్ ఇస్తున్నారు కాబట్టి ట్రాన్స్పోర్ట్ కూడా వెహికల్స్ వస్తాయి సార్ మనకి.
ఓకే. మన గవర్నమెంట్ మన ఎంత ఎత్తున ఆర్బీకేలో అంటే మీ సిస్టమ్ తీసేయలేదు.
నేను మాట్లాడతాను నేను మాట్లాడతాను
ఆర్బీకే ద్వారా గతంలో సంచి ఇచ్చేవాళ్ళు, ఏమి ఇచ్చేవాళ్ళు, మన ఇరవై ఐదు రూపాయలు అమాలి ఛార్జ్ ఇచ్చేవాళ్ళు, ఇవన్నీ ఇచ్చేవాళ్ళు. అవి అమలు చేస్తున్నారో లేదో ఒక విషయం అండి అది. కానీ ఇంకోటి పిండి తప్పకుండా దాని హండ్రెడ్ పర్సెంట్ దానికి అందరికీ అందిలా మాత్రం చూడండి. ఆ సమయాన్ని మాత్రం వృధా చేయొద్దు. కానీ వాళ్ళకి నష్టపరిహారం గతంలో మీరు మనం పాలసీ జరిగిందంటే నష్టపరిహారం మొదలు మనం తుఫాన్కి ఏం చేశారు? మీరు రైతులు భయపెట్టారు. ఏమన్నారు? మీరు ప్రొక్యూర్మెంట్ మీరు కానీ ధాన్యం నష్టపరిహారం రాసుకుంటే ధాన్యం కొనుగోలు ప్రభుత్వం చేయదని, దానివల్ల ఎంతమంది నష్టపోయారు? మేము అలా చేయలేదు గతంలో. అలాగే క్రాప్ హాలిడే ఇక్కడ ప్రకటిస్తే, క్రాప్ హాలిడే ప్రకటిస్తే ఇరవై ఇరవై పద్దెనిమిది వేల నుంచి ఇరవై వేలు మీ రికార్డులు చూసుకోవాలండి. అది దయించి మాత్రం మనం ఎంత కష్టపడినా రైతుకు ఉపయోగపడాలి. ఇన్నాళ్ళు మీ మాట ఎందుకు ఎంత ఎందుకు తీసుకోమన్నారంటే యాద వ్యవసాయం ఎవరి వల్ల బతుకుతుందండి? మీరు ఏవో గారు చేస్తే ఎవరి వల్ల బతుకుతుంది? కౌలు రైతు వాళ్ళు. యాద వ్యవసాయం బతికి బట్టగలుగుతుందంటే కౌలు రైతే కారణం. అలాంటి కౌలు రైతుకి ఇన్పుట్ సబ్సిడీ మరి ఇవ్వగలుగుతావా? రైతు భరోసా మీరు చెప్పారు కదా, మీరు అడ్డారు కాబట్టి అంత ఇవ్వగలుగుతామండి. గత ప్రభుత్వం ఇచ్చావు లేదా? ఎస్సీ బీసీ రైతులకు ఇచ్చావు లేదా? అసలు యా వ్యవసాయం బతికిస్తున్నా రైతే మనం ఆదుకోలేకపోతాం. దయ్యం దీన్ని రాజకీయం అందరూ పార్టీలు పక్కన పెడదాం. ఒకే ఒక తాట రైతు శ్రేయోభిలాష కింద తప్పకుండా వ్యవసాయాన్ని ఎవరైతే బతికిస్తున్నారో అది ఎస్సీ బీసీ అవ్వచ్చు, ఓసీ అవ్వచ్చు, అందరు రైతులు కూడా రైతు భరోసా వర్తించేలాగా దయించి సభ నుంచి తీర్మానం చేయవలసిందిగా ఫ్లోర్ బాధిస్తాం. ఏమైనా లోటుపాట్లు ఉంటే దయించి ఎక్కడైనా చిన్న చిన్న లోటుపాట్లు ఉంటే అవి జరగకుండా చూసింది అంతే తప్ప రైతు సంతోషంగా ఉండాలి. ఎలా ఇంకోటి గతంలో కోత మిషన్ జరిగి ఈ మండలంలో ఈ ఊర్లో ఎక్కువ ఇచ్చాం. ఎన్ని ఇచ్చామంటే నాలుగు కోత మిషన్లు ఇచ్చాం. ఎక్కడా లేదు స్టేట్లో ఎక్కువ ఇచ్చిన కోత మిషన్లో ఈ కడియం మండలంలోనే. మొన్న ఎంత తీసినారో మూడు వేలు మూడు వేల ఐదు వందలు వెళ్ళిపోరు. కారణం మళ్ళీ ఎక్కడ తుఫాను వచ్చేద్దాం, ప్రకటన చేసి నష్టపోతామని.
పడిపోయింది.
అవి కాకుండా ఇంకేం జరిగింది? దాని మానిటరింగ్ మనకి ఎంత క్రితం ఇదే ఆర్బీకే ద్వారా ఇరవై ఐదు నుంచి మొదలెట్టి హైయెస్ట్ ఇరవై ఏడు వందలకి వెళ్ళింది. ఒకవేళ ఎవరైనా పెంచి రైతులు డిమాండ్ చేస్తే తక్కువ వాళ్ళ దగ్గర ఏవో ఆఫీసులు అనేవారు, మొత్తం ఈ ఆర్బీకేలో ఉన్న స్టాఫ్ని పంపుకోరు, అలా రిక్వెస్ట్ చేయాలి, వాళ్ళకి పెంచుతాక అక్కర్ లేకుండా చేసుకోరు. ఈసారి ఈ తుఫాను వల్ల గంట పట్టి కోత రెండున్నర గంటలు మూడు గంటలు కూడా పట్టింది, కరెక్టే కదా? అంటే ఎంత నష్టపోయాడు రైతు? ఇంక మరి ఎక్కడ సుఖంగా ఉంటాడు రైతు? దయించి ఆ మాట మాత్రం వెనక్కి తీసుకోండి. నలభై యాక్చువల్గా ఈ ఈసారి వచ్చిన క్రాప్ ప్రకారం నలభై ఐదు అవ్వాలి, నష్టపోయి అక్కడ నాలుగైదు
అది సార్ జరిగింది. ట్రాన్స్పోర్ట్ పెట్టుకుంటే ఆ ట్రాన్స్పోర్ట్ అమౌంట్ రైతుకి ఇచ్చేసేవాళ్ళం. అదేవిధంగా గన్నీస్ ఏ బిల్ అయితే అదే ఆర్ఎస్కే ద్వారా ఇచ్చేసాం కాబట్టి ఆ ప్రాబ్లం లేదు. ఒకవేళ రైతు ఓన్ గన్నీస్ పెట్టుకుంటే గన్నీస్కి ముప్పై ఐదు రూపాయలు ఇచ్చేవాళ్ళం. వెహికల్స్ పెట్టుకుంటే వెహికల్ ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు ఏమైందంటే ఎవరైతే రైతు ఇష్టపడి ఆ మిల్లర్ దగ్గరికి పంపించాడో ఆ మిల్లరే వెహికల్ పంపించేస్తాడో గన్నీస్ పంపించేస్తాడు కాబట్టి ఆ మిల్లర్కి ట్రాన్స్పోర్ట్ పడిపోతుంది. సో ఇంక ఎక్కడ వేరియేషన్ లేదు. రైతు పెట్టుకుంటే రైతు అకౌంట్కి డబ్బులు వెళ్తున్నాయి, మిల్లర్ పెట్టుకుంటే మిల్లర్ అకౌంట్కి డబ్బులు వెళ్తున్నాయి, అంతే సార్. పెద్ద విషయం అయితే లేదు. ఇంకా
కడియం మురమండి అమ్ముతున్నారు. వేమగిరి సొసైటీలో కూడా అమ్మటం మానేశారు, కడియపులంకలో కూడా అమ్మటం మానేశారు. పిండి మానేస్తే నేను ఏం చేస్తే ఇబ్బంది అవుతుంది, ఇప్పుడు అక్కడ వాళ్ళు దూరం వాళ్ళు వచ్చి తీసుకోవాలంటే ఇబ్బంది అవుతుంది కాబట్టి నేను మొన్న ఏం చేశానంటే ముందు మొట్టమొదటి వేమగిరి పర్మిషన్ పెట్టించి వేమగిరి తెప్పించాం. ఆల్రెడీ వేమగిరి టన్నులు కూడా వచ్చింది ఆల్రెడీ. కడియపులంక పిండి ఏదో చిన్న టెక్నికల్ ప్రాబ్లం వచ్చిందా ఆర్ఎస్కేలో పెట్టి ఏ పిండి కొరత లేకుండా పిండి అందేలాగా, అలాగే పురుగు మందులు కూడా అక్కడ ఆర్ఎస్కే ద్వారా ఇచ్చేలాగా ఏ విధంగా అంటే కొన్ని మీకు తెలియదు కొన్ని రూల్స్ నామ్స్ ఉంటాయి, ఆ ప్రకారం వచ్చే టైంకే పురుగు మందులు పిండి కూడా జేగురుపాడు, మాధవరాయుడుపాలెం, దొళ్ళ, వేమగిరి, కడియపులంక అన్ని గ్రామాల్లో ఆర్ఎస్కే ఒకవేళ సొసైటీ లేకపోయినా త్రూ ఆర్ఎస్కే ద్వారా అన్న అందుకు అంటే రైతుకి దగ్గరగా ఉంటుంది. మార్నింగ్ వచ్చి పొలం పట్టుకెళ్తానికి వీలుగా ఉండేలాగా ఏర్పాటు చేయమన్నాం. అది కూడా మనకు విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్లో వస్తుంది. పిండి అయితే మాత్రం నాకు తెలుసు, అంటే మీరు అన్నారు కాబట్టి అంటే ఇది ఓవరాల్గా పేపర్లో వచ్చి కొరత అనేది కొరత అనేది బట్టి నేను ఇప్పుడు చెప్తున్నాను ఓపెన్గా. అంటే అలాగంటే కొంతమంది బాధపడవచ్చు, చాలా మంది పట్టుకెళ్ళి ఇంటికి పేరు పెట్టుకుంటారు, దొరకదేమో టైట్ అవుతాను అపోహలో. కానీ ఆల్రెడీ మనకి రిక్వైర్మెంట్ లో ఆల్రెడీ మనకి ఈస్ట్ గోదావరికి తొమ్మిది వేల టన్నులు పిండి ఆల్రెడీ గొడవన్స్ మనకి ఇబ్బంది లేకుండా అయితే చేస్తాం. మీరు అన్నట్టు పురుగు మందులు మాత్రం వెంటనే ఈ మనకి ఒక పదిహేను రోజుల్లో ఆ టైం కూడా దానికి చెప్పానండి. మార్నింగ్ సొసైటీలో కానీ ఆర్ఎస్కేలో కానీ పిండి ఇచ్చినా పెస్టిసైడ్స్ ఇచ్చినా ఆ ఎంప్లాయ్ మార్నింగ్ షార్ప్ ఎయిట్కి అక్కడికి రావాలి. ఎయిట్కి వచ్చి అవసరమైతే మధ్యాహ్నం కొంచెం ఎర్లీగా వెళ్ళిపోయినా పిండి ఇచ్చేలాగా ఎయిట్కి రైతు వచ్చి పట్టుకెళ్ళి పొలం వెళ్ళేలాగా అదైతే స్ట్రిక్ట్ గా చెప్పాం. ఏవో గారు కూడా వాళ్ళకి డైరెక్షన్ ఇచ్చారు, షార్ప్ ఎయిట్కి వస్తారు అక్కడికి, ఎయిట్కి వచ్చి ఇచ్చి ఏర్పాటు చేస్తాం.
మనం మనం ఇండియన్ పెట్టండి యాక్చువల్గా.
ఇస్తున్నారా లేదండి?
కానీ అంటే సార్ ఇప్పుడు మనకు అడిగిన రైతులు పదకొండు ఇరవై ఒకటి వెరైటీ అడిగారు సార్. అది యాక్చువల్గా స్టేట్ వైజ్ రిజెక్ట్ అయింది. అందుకని దానివల్ల మనం పెట్టలేదు సార్.
అలాగే సార్, రైతుకి విత్తనం ఇవ్వలేదంటున్నారు, సరైన యూరియాలు మరి ఏం అనుకుంటున్నారు?
ఇప్పుడు సబ్సిడీ మీద వందలు ఇవ్వాలా, రైతుకి పంట అయిపోయి ఇవ్వాలా?
సార్, నా మాట వినండి సార్.
మనం వాటర్ ట్యాంక్ కింద అంగన్వాడీ నిర్మాణం జరిగింది దాన్ని
కడియం ఫైవ్ ఫైవ్ సార్. అది ఏంటంటే లాస్ట్ ఫినిషింగ్ స్టేజ్లోకి ప్రజెంట్ బడ్జెట్స్ లేవు సార్, బడ్జెట్ ఆగిపోయింది.
పై ఎట్టి పని సార్.
అందువల్ల అది లాస్ట్ ఫినిషింగ్ స్టేజ్ ఆల్రెడీ మాకు.
ఇంచుమించు ఎంత సంవత్సరం సంవత్సరంన్నర అయిపోయింది ఫినిషింగ్ స్టేజ్కి వచ్చి సంవత్సరం.
అవు- అవును సార్, అవును. ఆల్రెడీ మా పిల్- నా- నా పరిధిలో పద్నాలుగు బిల్డింగ్లు అలాగే లాస్ట్ ఫినిషింగ్ స్టేజ్ పీడీ గారికి లెటర్ కూడా పెట్టడం జరిగింది. దానికి సంబంధించి బడ్జెట్స్ కొన్ని పెండింగ్ ఉన్నాయి సార్. అది రిలీజ్ చేసినాక అది కంప్లీట్ చేయించేస్తాం.
సార్, దయచేసి పిల్లలకి చాలా అత్యవసరం కాబట్టి బడ్జెట్ పైన మీరు ఎంఆర్ఓ.
అది.